ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం చదువుతానండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం. దొంగ దొంగతనము, హత్యను, నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సమృద్ధిగా కలుగజేయుటకు గొర్రెలకు అంటే యేసుక్రీస్తు ప్రభు మరి బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాల్లో ప్రజలను మరి గొర్రెలుగాను ఆయన కాపరిగాను పోలుస్తుంటున్నాడు అన్నమాట. కాబట్టి ఈ సందర్భంలో చెప్పేటువంటి కార్యం ఏంటంటే, ఆ గొర్రెల కొరకే నేను ప్రాణం పెట్టేదానికి వచ్చినాను కాబట్టి నేను మంచి కాపరిని అంటాడు. ఎందుకంటే నా ప్రాణం పెట్టి ఆ గొర్రెలను మరి శత్రువు అంటే సాతాను చేతిలో నుంచి విడిపించేవానిగా ఉంటున్నాను, పాప బంధకాల నుంచి విడిపించేవానిగా ఉంటున్నానని చెప్తూ, అంత మాత్రం కాకుండా మరి పాపములో అతిక్రమంలో చనిపోయి మరణించేటువంటి సందర్భంలో ఆత్మీయంగా ఉన్నటువంటి వారిని జీవింపజేస్తానంటాడు. ఎట్లాగా? ఎటువంటి జీవము? సమృద్ధి అయిన జీవం. ఎటువంటి జీవం అండి? సమృద్ధి అయినది. కాబట్టి దేవుని ఆశీర్వాదం ఎప్పుడు చూసినప్పుడు కూడా అది సమృద్ధి అయినదిగా ఉంటుంది. సమృద్ధి అయినది అంటే అర్థం ఏంటంటే మనకు అవసరమైన దానికంటే అధికంగా ఇస్తాడు ఆయన, కోరుకున్న దానికంటే అధికంగా ఇస్తాడు అనమాట. దాన్నే సమృద్ధి అయినటువంటిది అంటాడు. పలు సందర్భాల్లో మనం గమనించినట్లయితే మరి సంఖ్యాకాండములో చూస్తాం. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 17వ వచనం, 14వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, యెహోవా దీర్ఘశాంతుడు, కృపాతిశయుడును, దోషమును అతిక్రమమును పరిహరించువాడును, అపరాధిని నిరపరాధిగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషములు కుమారుల మీదకి తెచ్చువాడును, నీవు చెప్పిన మాట విని చొప్పున నా ప్రభు యొక్క బలమును ఘనపరచబడునుగాక అంటున్నాడు. కాబట్టి దేవుడు ఎటువంటి వాడు? దీర్ఘశాంతుడు, కృపాతిశయుడు. కాబట్టి చూసినట్లయితే ఆయన దీర్ఘశాంతాన్ని బట్టి, కృపాతిశయమును బట్టి ఎన్నోసార్లు మరి చూసినట్టయితే దేవుడు అరణ్యములో వారి ప్రయాణములో ఇశ్రాయేలు ఎన్నోసార్లు క్షమించినాడు, ఎన్నోసార్లు వారికి ఆదరించినాడు, ఎన్నోసార్లు కృప చూపించినాడు, ఎన్నోసార్లు తన యొక్క సంపూర్ణమైన కృపను చూపించి నడిపించినాడు. కాబట్టి ఆయన సమృద్ధి అయినటువంటి వాడు, తన కృపలో సమృద్ధి అయినటువంటి వాడుగా ఉంటున్నాడు. అదే కీర్తనకర్త ఏమంటాడు? 130 కీర్తనలో, 130 కీర్తన 7వ వచనంలో ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకును, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. సంపూర్ణమైన విమోచన, ఫుల్ రిడెంప్షన్. ఇజ్రాయేల్ దోషములు అన్నింటినీ ఆయన వారిని విమోచించినాడు. కాబట్టి అనేక దోషాలు చేసినారు వాళ్ళు, అన్నిటి నుంచి ఆయన విడిపించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన విడిపించే దేవుడిగా ఉంటున్నాడు, మన్నించే దేవుడిగా ఉంటున్నాడు, పరిహరించే దేవుడిగా ఉంటున్నాడు అనే కార్యాన్ని చెప్తున్నాడు. కాబట్టి ఆయన విడిపించుటలో మరి సమృద్ధి అయినట్టు వాడు అనేటువంటి కార్యం చూస్తున్నాం. అట్లాగే యెషయా రాస్తూ 55వ అధ్యాయం యెషయా గ్రంథము మరి చూసినట్టు 7వ వచనంలో ఏమంటున్నాడంటే, భక్తిహీనులు తమ మార్గం విడువలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల బహుగా క్షమించును. కాబట్టి ఆయన క్షమాపణ ఎంతో గొప్పది. కాబట్టి ఆయన ఆశ్రయించిన వారికి, ప్రభువా నేను పాపినని వస్తే ఎంతటి పాపినైనా క్షమించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఎంత గొప్ప పాపినైనా క్షమించి ఆయన మరి తన నీతిని వాని మీద కప్పేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ బహుగా క్షమించేవాడు ఉంటున్నాడు. అయ్యో, ఎన్నోసార్లు మరి మనము ఆయన యొక్క మాటకు లోబడక తిరుగుబాటు చేసి దూరంగా పోయినప్పుడు తిరిగి తిరిగి మనల్ని సమకూరుస్తున్నాడు. అదే ఆయన యొక్క మరి గొప్ప క్షమాపణ గుణం. కాబట్టి దేవుడు మనల్ని క్షమించకుండకపోతే మనం ఎప్పుడో నశించిపోయి ఉండేవాళ్ళం. అయితే ఆయన క్షమాపణ దినదినము మనం పొందిన వారం ఉంటున్నాం. అంత మాత్రం కాకుండా అపోస్తలుడైన పౌలు ఏం రాస్తాడంటే, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన సన్నిధిలో మనం వేడుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంట? ఎఫెసీయులకు 3వ అధ్యాయం 20 వచనంలో, మరి మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికముగా చేయు శక్తివంతుడు. కాబట్టి అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా. నువ్వు కొంచెమే అడుగుతావు మన యొక్క అవిశ్వాసం ద్వారా, అయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు ఎంత కావాలని సమృద్ధిగా ఇచ్చేవాడు ఉంటాడు. దాన్ని అబండెంట్ అంట. కాబట్టి సమృద్ధి అంటే అర్థం ఏంటి? మన అవసరములకు మించి ఇస్తాడు ఆయన. ఎంతో నమ్మకమైన దేవుడు ఆయన. అందుకొరకే ఇక్కడ ఏమంటాడంటే, మరి మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే ఇవ్వగల అత్యధికమైన శక్తి గల దేవుడు. కాబట్టి ఆయనకు యేసుక్రీస్తు మూలముగా సంఘములో తరతరములకు సదాకాలము మహిమ కలుగునుగాక, ఆమేన్ అంటాడు కదా. మహిమ పొందగినట్టు దేవుడు ఉంటున్నాడు. ఏది సమృద్ధిగా? మనకు కావలసిన అక్కర్లన్నీ సమృద్ధిగా ఇచ్చేవాడు ఉంటున్నాడు. అదే సమయంలో మరి చూసినట్లయితే మొదటి తిమోతి 13వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు తన విషయమైనటువంటి కార్యాన్ని గురించి చెప్తున్నాడు. పూర్వం దూషకుడును, హింసకుడును, హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినంది నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసుక్రీస్తును కృతజ్ఞుడనైనాను. తెలియక అవిశ్వాసం వలన చేసి కాబట్టి కనికరించబడితిని. కాబట్టి అవిశ్వాసం వలన చేసిన, తెలియక చేసిన, ఎంతో గొప్ప తప్పు చేసిన స్టెఫన్ను మరి చూసినట్లయితే రాళ్లతో కొట్టి చంపేటప్పుడు అక్కడ సాక్ష్యం ఉన్న ఎంత గొప్ప తప్పు, సంఘాలను హింసించిన అయినప్పటికీ కూడా దేవుడు తన కనికరాన్ని నా పట్ల చూపించాడు. అది దేవుని కనికరం అండి. మనం చేసిన దానికి నేరుగా ఆయన మరి ప్రతీకారం చేస్తే మనం ఎవ్వరం కూడా తట్టుకోలేం, ఉండలేం. అయితే ఆయన అన్నిటిని మన్నించే దేవుడు ఉంటున్నాడు. తన కృపను సమృద్ధిగా కుమ్మరించేవాడు ఉన్నాడు. తన ఆత్మను చూడండి, తీతుకు రాసేటప్పుడు 3వ అధ్యాయం 5వ వచనంలో, మనం నీతిని అనుసరించి చేయు క్రియల వలన కాక తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మను నూతన స్వభావం మనకు అనుగ్రహించుతున్నాడు. కాబట్టి మన క్రియల వలన కాదు, ఆయన మనకేమిచ్చాడు? పరిశుద్ధాత్మనిచ్చుతున్నాడు. పరిశుద్ధాత్మ సమృద్ధిని. అందుకొరకే మరి పేతురు ఏమంటాడంటే, అటువంటి సమృద్ధి కలిగిన వారమై ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాం. కాబట్టి పేతురు రాసిన రెండో పత్రిక మరి మొదటి అధ్యాయం 11వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, మీరిట్టి క్రియలు చేయవారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగనే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును. ఇప్పుడు ఏ క్రియలు చేస్తే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అమూల్యమైన విశ్వాసం కాపాడుకుంటూ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమును దయను, సహనమును, ఇవన్నీ కూడా మనము నేర్చుకున్నట్లయితే, అలవర్చుకున్నట్లయితే, లోపరుచుకున్నట్లయితే ఆయన సన్నిధానంలో సమృద్ధి అయిన ప్రవేశం ఉంటుందన్నమాట. ఆయన సమృద్ధి అయిన ప్రవేశములో ఆ యొక్క పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. కాబట్టి ఇటువంటి తీర్మానం నేను చేసుకున్నట్టున్నాడు అంటున్నాడు. అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే ఫిలిప్పీలకు రాసేటప్పుడు ఇటువంటి తీర్మానం. కాబట్టి చూడండి, ఫిలిప్పీలకు మొదటి అధ్యాయము 25వ వచనం, మరియు ఇట్టి నమ్మకము కలిగి నేను మరలా మీతో కలుసుకునేట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయం అధికమగునట్లు మీ విశ్వాసమునందు అభివృద్ధి ఆనందమును పొందు నిమిత్తం నేను జీవించి అందరితో కూడా కలిసి యుందునని నాకు తెలియును. కాబట్టి నా యొక్క నిరీక్షణ ఏంటంటే మీ అందరితో కూడా కలిసి ఆయన యొక్క కృపను సమృద్ధిగా నేను కలిగి ఉంటాను. కాబట్టి ఆయన సమృద్ధి అంటే, కాబట్టి ఆయన జీవం ఎట్లాంటి సమృద్ధి అయిన జీవాన్ని ఇచ్చేవాడు. ఆ కొంచెం అంతో ఇంత కాదు, ఆయన సమృద్ధి అయిన జీవంతో. కాబట్టి సమృద్ధి అయిన జీవంతో ఆయన కృపలో మనం ప్రవేశించాలనుకుంటున్నాం, ఆయనతో కూడా మనం ఉండేవాళ్ళనుకుంటున్నాం, ఆయన రాజ్యంలో ప్రవేశించాలనుకుంటున్నాం, ఆయనతో కూడా మరి యుగ యుగములు మరి జీవించేవాళ్ళనుకుంటున్నాం. అటువంటి నిశ్చయత నీకుంటున్నదా? లేనట్లయితే ఈ దినమే ప్రభువైన యేసుక్రీస్తుని విశ్వాసముంచు, ఆయన నిన్ను రక్షించి అటువంటి నమ్మకానికి, అటువంటి యొక్క మరి నిరీక్షణకు పాత్రుడిగా నిన్ను చేస్తాడు. కాబట్టి క్రీస్తు రక్తము సమస్తమైన పాపమును కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేసి తన బిడ్డలుగా చేసుకుని మనకు సమృద్ధి అయిన జీవాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఆ విధంగా అనుగ్రహించుటకు ప్రభు మనకు సహాయం.